పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ ఉన్నారు అమ్మతో మాట్లాడదాం అమ్మ నమస్కారం శ్రీమాత్రే నమ శ్రీ నమ శ్రీమాత్రే నమ సంక్రాంతి సంక్రాంతి గురించి చాలా ప్రశ్నలు అడిగారు అసలు ఎలా జరుపుకోవాలని అని చిన్నప్పటి నుంచి మేము జరుపుకునే పద్ధతి ఒకటి ఉంటుంది ఇలాగే చెప్పారు పెద్దల పండగ అంటారు అసలు ఆ రోజు పూజలు అంటే పిండి వంటలు వండటం అది మాత్రం ప్రధానంగా చూస్తాము ఇంటి నిండా చుట్టాలు ఉంటారు అల్లుళ్ళు ఉంటే ఇంకా ఆ సందడంతా ఉంటుంది అసలు సంక్రాంతిని ఎలా జరుపుకోవాలి అనేది ఒక ప్రశ్న సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు సంక్రాంతి ఆ పేర్లోనే చూడండి కొత్త కాంతి సూర్యుడు భూమికి దగ్గరగా వచ్చేటటువంటి మాసం ఇది మాసాలు మొదలవుతాయి ఇక్కడి నుంచి మాఘమాసం వేడి వేడి తీవ్రత పెరుగుతుంది ఎండ చుర్రు అంటుంది ఎలా ఉంటుంది అంటే ఏమో పొద్దున్నంత చలి ఉంటుంది పొద్దు కొద్ది ఎండ చుర్రుమంటుంది అంటే కొంచెము మొన్న అప్పటి వరకు కూడా సాయంత్రం తొందరగా చీకటి అయిపోతుంది ఇక్కడ నుంచి కొద్దిగా పొద్దు నిలుస్తూ ఉంటుంది ఇక సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి కాలాన్ని మకర సంక్రాంతి అని పిలుస్తూ ఉంటారు ఈ మకర సంక్రాంతి చాలా ప్రత్యేకత సంతరించుకుంటూ ఉన్నది ముఖ్యంగా చెప్పేటటువంటిది నదీ స్నానం సంక్రమణ సమయంలో కొన్ని సంక్రమణాలు ఉన్నాయమ్మా కర్కాటక సంకరణం అని ఇట్లా మకర సంకరణం అని ఇట్లాంటి కాలాలలో నదీ స్నానాలు జీవనదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం చాలా పుణ్యం నదీ స్నానం చాలా ప్రత్యేకత సంతరించుకుని ఉంటుంది ఈ సంక్రమణ సమయంలో ఇక్కడి నుంచి అన్ని స్నానాలే ఈ సంక్రమణం అయిపోయిన తర్వాత మళ్ళీ మాఘమాసం వస్తుంది కదా ఈ స్నానం చాలా ప్రత్యేకతని సంతరించుకుని ఉంటుంది అలాగే ఎవరైతే వాళ్ళ పెద్దలు చనిపోయిన తిది తెలియదు మాకు అని చెప్పి మహాలయ పక్షాల్లో కొంత పరిహారం చేస్తూ ఉంటారు పితృదోష నివారణార్థం ఆ పితృదోష నివారణ అర్థం మహాలయ పక్షాల్లో కుదరని వాళ్ళు ఈ సంక్రమణ రోజున కూడా కర్మ శార్థకర్మ చేసుకోవచ్చు పెద్దలకి ఇస్తూ ఉంటారు పెద్దలను తలుచుకుని ఇక్కడ ముఖ్యంగా గుర్తు పెట్టుకోవలసినది మూడు అంటే కర్మ చేయండి అంటే ఆ కార్యం చేయమని కాదు పితృతర్పణ వదలడం ఒకటి దానం నేను చెప్పాను మీకు భోగి రోజు ఈ యొక్క రైతులు ధాన్యాన్ని దానం ఇచ్చేస్తూ ఉంటారు ఎందుకంటే అంత నిండుగా రాసి ధాన్యాన్ని వాళ్ళకి ఎంత కావాలో ఉంచుకొని పూర్వం కొలిచి సంక్రాంతి నాడు ఇంకో మాకు పంట వస్తే మీకు కుంచాలు తవ్వలు మీకు తెలుసుకోలేదు వాటితో కొలిచి పోసేవారు ఈ రేగి పళ్ళని కూడా భోగి పళ్ళకు పోసే రేగి పళ్ళని కూడా ఈ యొక్క తవ్వలతోటి తవ్వలు ఉండేవి పావు పావు మాకు చోల తవ్వ కుంచుడు ఇట్లా ఆ తవ్వతోటి కొలిచి తీసుకునేవారు కొలిచి ఆ కొనేటప్పుడు కొలిచి తీసుకునేవారు అనమాట వాటితోటి కొలిచి ధాన్యాన్ని దానం చేసేవారు ప్రత్యేకంగా ఈ రోజు దానం చేయడం చాలా మంచి ఫలితాన్ని మంచి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుందమ్మా ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది ఈ యొక్క తర్పణము దానము చాలా ప్రత్యేకత నదీ స్నానము ఈ సంక్రమణ రోజు చాలా ప్రత్యేకత పెద్దలకి పెద్దలకి బియ్యం ఇచ్చిపోవడం ఇచ్చిపోవడం ఇదంతా మనం చేసుకునేటటువంటి విధి విధానాలు ఇక సంక్రాంతి అంటేనే సరదా పండగ కదా అల్లుళ్ళు వస్తూ ఉంటారు వాళ్ళకి కొత్త బట్టలు ఇల్లంతా కొత్త బట్టలు కట్టుకుంటూ ఉంటారు అల్లుళ్లతో కోడళ్లతో మనవలతో చక్కగా ఎంత ఇల్లంతా చాలా వాతావరణం వాతావరణం కదా ఇక్కడ చెప్పాను కదా దక్షిణాయనంలో వచ్చే పండుగలకి ఏమో మనం ఉపాసన విధిలో ఉంటాం ఇక్కడ చక్కగా సంక్రమణం రోజుని చక్కగా స్నానం చేయడము ఆ పెద్దలకు తర్పణం వదులుకోవడము ఏదైనా దానం ఇవ్వాలనుకుంటే ఇవ్వడము కుటుంబం అంతా కూర్చోవడం కబుర్లు చెప్పడం అమ్మ చిన్న చెప్పుకోవడము చక్కగా ఏదో చింతగింజలు ఆటాడడం గవ్వలాడడం ఇవన్నీ ఉండేవి చిన్నప్పుడు ఇప్పటికి కూడా మా ఊరు వెళ్తే ఆడుతూ ఉంటాం మేము ఆడుతూ ఉంటాం ఆ పిల్లలంతా కూర్చోవడము చక్కగా ఏదో ఏదో ఒకటి ఆ కుటుంబం అంతా కలిసి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉంటుంది సంక్రాంతి పండగ అందుకే దీన్ని పెద్ద పండుగ అంటారు పెద్ద పండగ అంటూ ఉంటారు మొత్తం అన్ని పండుగల్లోకి సంక్రాంతి పెద్ద పండుగ ప్రత్యేకంగా చూడండి అరిసెలు చేస్తూ ఉంటారు సంక్రాంతి దాంట్లో కూడా నువ్వులు వేస్తారు ఈ మూడు రోజులు చూడండి భోగి రోజు ఏమో నువ్వు పిండితో స్నానం చేస్తారు ఈ సంక్రాంతికి చేసిన అరిసెల్లో ఏమో నువ్వులు వేస్తారు నువ్వులు ఉండలు కూడా చేసి బొట్టు పెట్టి ముత్తైదువులకు ఇస్తూ ఉంటారు మామూలుగా నువ్వులు పుచ్చుకోకూడదు అవును అంటారు కానీ స్వీట్ లాగా చేసిస్తే పుచ్చుకోవచ్చు పుచ్చుకోవచ్చు అట్లా ఇస్తూ ఉంటారు తర్వాత నదీ స్నానం తర్వాత దానం తర్పణం వీటన్నిటికి కన్నా ముందు సంక్రాంతి రోజు చాలా మంది అనుకుంటారు ఏమీ పూజ చేయక్కర్లేదు అనుకుంటారు అంటే వండిన పదార్థాలనే నివేదన చేస్తారు ఇక్కడ వరకు మాత్రమే అంటే ఇంట్లో ఎలా అయితే ప్రతినిత్యం పూజ చేసుకుంటారో అలా మాత్రమే చేస్తారమ్మా ఈ రోజు చేసేటటువంటి రుద్రాభిషేకం అంటే శివాభిషేకము చక్కటి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది మకర సంక్రమణం రోజు ఎవరైతే ఆవునేతితో శివుడికి అభిషేకం చేస్తారో చక్కటి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు శివుడు మా శివుడు చెప్పాను కదా సంక్రమణం అనేది ఈ కొంత కొంతపుణ్య ఉత్తరాయణ పుణ్యకాలం మొదలు దాని పేరే పుణ్యకాలం ఎవరైతే ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో చక్కగా ఇక్కడి నుంచి చూడండి స్తోత్రాలు పారాయణలు యజ్ఞయాగాది కృతులు అంటే భగవంతుడు దేవతలంతా కూడా నిద్ర మేలుకున్నటువంటి సమయం కదా మెలుకుగా ఉన్నటువంటి సమయం మనకి ఆరు ఇప్పుడు రెండు కాలాల కింద విభజిస్తే దక్షిణాయనం ఉత్తరాయణం ఆయనము అంటే ప్రయాణం సూర్యుడు దక్షిణానికి ప్రయాణం ఇటు ఉత్తరానికి ప్రయాణం దక్షిణాయన ప్రయాణంలో ఏంటి నిద్రిస్తూ ఉంటారు దేవతలంతా కూడా అందుకని ఉపాసనా కాలంలో ఉంటాం మనం అంతా కూడా ఇప్పుడేమో మెలుగుగా ఉండేటటువంటి కాలం ఇప్పుడంతా కూడా స్తోత్ర పారాయణులు చక్కగా చూడండి ప్రతిష్టలు ఇందాక చెప్పారు ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా భగవంతుడి యొక్క కృపకి చాలా పాత్రలు అవుతూ ఉంటాం ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఇప్పుడు వచ్చేటటువంటివి కూడా చూడండి ఇప్పుడు సంక్రాంతి మాఘమాసం స్నానాలు తర్వాత చైత్రమాసం చైత్ర నవరాత్రులు ఇట్లా శ్రీరామనమి శ్రీరామనవమి ఇట్లా అంటే అన్నీ కూడా ఉత్తరాయణ పుణ్యకాలం ఇదంతా కూడా ఇక్కడ చాలా విశేషమైనటువంటిది శివాభిషేకం ఎప్పుడు చేయమంటారమ్మా ఉదయమే ఉదయమే చక్కగా మీకు ఇంటికి బ్రాహ్మడు వచ్చి చేయించుకుంటే చక్కగా ఇంట్లో రుద్రాభిషేకం చేసుకోండి లేదా ఏదైనా శివాలయానికి వెళ్లి ఆ శివుడి మీద కాసి నీళ్లు పోసి లేదా దేవాలయంలో అయినా అభిషేకం చేయించుకుందండి చక్కటి ఫలితాన్ని పొందుతారమ్మా ఆయుష్ ఆరోగ్యము ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదిస్తాడు శివుడు ఎందుకంటే జగత్ కదా పిల్లలు చూస్తూ ఉంటాడు కాబట్టి చక్కటి ఈతి బాధలు తగ్గుతాయమ్మా దాని వల్ల చాలా చక్కటి ఫలితం ఉంటుంది సంక్రమణం రోజు కనుక శివాభిషేకం ఒక సంవత్సరం చేసి చూడండి చాలా మార్పు వస్తుంది జీవితంలో ఇది సంక్రాంతి విశేషాలు ఖచ్చితంగా నేను అప్పుడు చెప్పినా ఏ పండక్కి చెప్పినా వాగ్వాదాలు కూడదు పండగ అంటే పండగ వాతావరణమే నలుగురు ఉన్నప్పుడు నాలుగు విధాలుగా ఉంటుంది సర్దుకుపోవాలి తప్ప పండగ వాతావరణంలో ఘర్షణలు కానీ ఏడుపు కానీ రాకూడదు ఇదైతే మాత్రం ఖచ్చితంగా ప్రతి ఇంటా పాటించాలమ్మా ధాన్యలక్ష్మి ఇంటికి వచ్చే కాలం ఇదంతా అంత లక్ష్మీప్రదంగా కళకళలాడుతూ ఉంటాయి ముంగిళ్ళు ముగ్గులతోటి తోరణాలతోటి రకరకాల రంగులు వేసినటువంటి రంగవల్లుతోటి ఎంత కళకళలాడుతూ ఉంటాయి పేడతోటి ఇలాంటి కాలంలో చక్కగా పండక్కి వచ్చి సంతోషంగా ఉండండి తప్ప కలిహించుకోవడము ఏడవడము ఖచ్చితంగా కూడని పని ఎందుకంటే అందరూ చాలా మందికి అపోహ ఉంటుంది జనవరి నాడు ఏదైనా చేసే సంవత్సరం అంతా చేస్తాము అని చెప్పి ఇది అపోహ ఉంటుంది మనకు అలాగ ఉగాది ఉగాదికి ఎలా అయితే అలా ఉంటామో ఈ సంక్రమణ కాలాల్లో కూడా అలాగే ఉండాలమ్మా అస్సలు కంటితడ పెట్టడం కానీ వాగ్వాదాలు చేసుకోవడం కానీ కూడదు ఇది ఖచ్చితంగా పాటించవలసిన రోజు ఆ తర్వాత చిరుగులేనటువంటి వస్త్రాలనే ధరించాలి అవి కొత్తవే అవనక్కర్లేదు ఉతికి ఆరేసినటువంటివైనా కూడా చిరుగులేని వస్త్రాల్ని మాత్రమే ధరించాలి ఏ పండగైనా కూడా ఇది నియమం నియమం గుర్తుపెట్టుకో గుర్తు పెట్టుకోవాలి అలాగే ఏదైనా పారాయణ ఉత్తరాయణ పుణ్యకాలం మొదలు కదమ్మా ఆ రోజు ఏదైనా పారాయణ లలితా సహస్రం కానీ విష్ణు సహస్రం కానీ ఆధిక్య హృదయం కానీ ఇట్లా మనకి ఏది ఇష్టమైతే ఆ యొక్క పారాయణ కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది ఇది సంక్రమణం సంక్రాంతి మకర సంక్రాంతి ఇక్కడ మనకి తెలంగాణలో అలయబల చేసుకుంటారు ఈ సంక్రాంతికి అంటే ఇక్కడ ఏంటి అంటే సన్నిహితులంతా కూడా కలవడం స్నేహితులంతా కూడా కలవడం అందుకే చూడండి కనుమనాడు రథం ముగ్గేస్తే ఇంటింటికి వెళ్ళి ఇలా కలుపుకుంటూ వెళ్తుంటూ వెళ్తారు అంటే ప్రతి ఒక్కరిని కలుపుకొని ఆనందంగా ఉండేటటువంటి పండగ ఈ సంక్రాంతి అందుకని ఆనందంగా ఉండండి అనవసరమైన గొడవలకి వెళ్ళండి సంతోషంగా ఉత్సాహంగా ఈ పండగని జరుపుకోండి ముఖ్యంగా ప్రమాదం లేకుండా గాలిపటాలు ఎగరేయడం ఇది మన ఇప్పుడు ఇది మన మన యొక్క తెలుగు సాంప్రదాయం అయితే కాదనే చెప్పాలి గాలిపటాలు ఎగిరేయడం ఈ మాంజాలు వస్తున్నాయమ్మా దాని వల్ల మెడలు కోసుకుపోవడం ముఖ్యంగా పక్షులు పక్షుల పాపం ఇబ్బంది ఇబ్బంది పడుతున్నాయి అందుకని తగు జాగ్రత్తలు తీసుకొని చక్కగా నేను మా నేను పర్సనల్ గా ఎక్స్పీరియన్స్ అయ్యాను ఈ మాంజాలు మేము మా నా మా వారు మా అక్క బాబు గారు బెంగళూరు నుంచి వచ్చారు మా బాబు గారు సంఘం వెళ్ళిపోతున్నారు ఆ రోజు ట్రైన్ ఎక్కించడానికి కాచి కూడా వెళ్తే ఆ సంక్రాంతి రోజమ్మ ఒక మాంజా తెగి మా వారికి ఇక్కడ కోసిపోయింది ఇక్కడ కొంచెం కింద గట్టయి ఉంటే ఆ రోజు ఎంత ప్రమాదం జరిగి ఉండేదో అందుకే నేను కనపడిన వాళ్ళకల్లా చెప్తాను చాలా జాగ్రత్తగా ఉండండి చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లలు ఉన్నారు చూసుకోండి పక్షులు ఉన్నాయి చూసుకోండి చాలా జాగ్రత్తగా ఈ గాలిపటాలు ఎగరేయడం పైగా ఎక్కుతూ ఉంటారు పరిగెట్టేస్తూ ఉంటారు పిల్లలు చేతికిస్తూ ఉంటారు వాళ్ళ చేతులు కోసిపోతూ ఉంటాయి దగ్గరుండి సరదాగా ఎందుకంటే పండగంటనే సరదా జాగ్రత్తగా మీ యొక్క పర్యవేక్షణలో ఆ యొక్క గాలిపటాలని ఎగరవేయండి ఇది ఒక సూచన అనుకోండి జాగ్రత్తగా ఉండాలి హాని చేయకూడదు హాని చేయకూడదు కదా పక్షులమ్మా అసలు పిచుకలు అయితే ఎన్ని పిచ్చుకలు చచ్చిపోతాయో ఈ గాలిపటాలు ఎగరవు కదమ్మా ఇంత ఇంత ఉంటుంది పిచుక ప్రాణం అంటారు కనపడవచ్చు అంటే ఎక్కడ ఉందో కూడా అర్థం అర్థం కాదు అందుకని చాలా జాగ్రత్తగా ఈ గాలిపటాలు కూడా ఎగరేయండి మరొక్కసారి సుమన్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు సంతోషం కూడా సంక్రాంతి శుభాకాంక్షలు సంతోషం తల్లి